గిరిజన కులంలో ఇతర కులాలను కలపవద్దని, అలా కలపడం ద్వారా గిరిజనులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అఖిల భారత గిరిజన సంఘ ఉద్యోగుల సంఘం జాతీయ అధ్యక్షుడు పివి రమణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. శ్రీకాకుళం నగరం శాంతినగర్ కాలనీలో గల గిరిజన భవనంలో అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం సర్వసభ సమావేశం మరియు నూతన కార్యవర్గం ఎంపిక జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం నాయకులు మాట్లాడుతూ, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఐటీడీఏ జిల్లాల పునర్విభజనలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లాలోకి వెళ్ళిందన్నారు. శ్రీకాకుళం జిల్లాలో 25 మండలాల్లో ఎంతమంది గిరిజనులు ఉన్నారని, ఐటీడీఏ లేకపోవడంతో గిరిజనులకు అందవలసిన సంక్షేమ కార్యక్రమాలు ఏవీ అందడం లేదని వాపోయారు. శ్రీకాకుళం జిల్లాకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఐటీడీఏ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఐటీడీఏ ఏర్పాటుకు ఆగస్టు 15 లోపు జరిగేలా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. గిరిజనుల సంక్షేమ భవనం గిరిజనులే ఉపయోగించుకునేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ, సభ అధ్యక్షులు తేజేశ్వరరావు, మాజీ అధ్యక్షులు బైరి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
బీసీ వెల్ఫేర్కి సంబంధించిన స్టడీస్కి సంబంధించినది కూడా దాదాపుగా ఒక 6-7 నెలలు ఇక్కడ జరిగింది, స్టడీ సర్కిల్ లాగా. అంటే గిరిజనులు కాకుండా గిరిజనేతరులు ఈ బిల్డింగ్ను ఉపయోగించుకుంటున్నారు, బాగా వాడుకుంటున్నారు. మేము అడిగితే పీఓ గారిని కానీ ఇతర అధికారులను కానీ ఇంకా దీన్ని మేము ఇనాగరేషన్ చేయలేదు, ప్రారంభించలేదు అని మాకు చెప్తున్నారు. అక్కడ చూడండి బోర్డులు ఉన్నాయి, అంటే బీసీ వెల్ఫేర్కి సంబంధించిన వాళ్ళు ఇక్కడ స్టడీ సర్కిల్ లాగా ఉపయోగించుకున్నారా అని చెప్పడానికి ఇలా ఎంతోమంది ఉపయోగించుకుంటున్నారు. కొన్ని రూములలో అయితే సిమెంటు పైపులు రకరకాల, మరి అవి అద్దెకు పెట్టుకున్నారా లే ఏ విధంగా పెట్టుకున్నారా మాకైతే తెలియదు, కానీ అది తెలుసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఇంతే కాకుండా అధికారులు తెలుసుకొని అది తేల్చాలి. అంతేకాకుండా ఇక్కడ ఈ శ్రీకాకుళం జిల్లాలో ఇటీవల మన ప్రమోషన్లు అయితేనేమి, ఇంకా డిపార్ట్మెంట్లు అయితేనేమి, ఇంకా చాలా హరాస్మెంట్లకు గురవుతున్నారు. ఇప్పటికి కూడా ఈ కొంతమంది గిరిజన ఉద్యోగులు ఉన్నారంటే దానికి కారణము జీవో నంబర్ 3. అలాంటి జీవో నంబర్ 3ని సుప్రీంకోర్టు దాన్ని చంపేసింది. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏమిటంటే, కాస్తో కూస్తో మేము ఈ ఆదివాసులము ఈ నా 5 ఏళ్ళు నోట్లేకపోతున్నాయంటే కారణం జీవో నంబర్ 3. కాబట్టి ఆ జీవో నంబర్ 3ని పార్లమెంటులో బిల్లు రూపంలో మళ్ళీ పునరుజ్జీవం పోయాలని మీ ద్వారా మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కోరుకుంటున్నాము.